తెలంగాణలో రైతు రుణమాఫీ చేసి చూపిస్తామని, రేపటి నుంచి రుణమాఫీ మొదలవుతుందని మెదక్ ఎమ్మెల్యే మైనంపల్లి రోహిత్ అన్నారు. రుణమాఫీ చేస్తే రాజీనామా చేస్తా అన్న హరీష్ రావు దమ్ముంటే రాజీనామా చేయాలి అని మైనంపల్లి రోహిత్ డిమాండ్ చేశారు. హరీష్ రావువి అన్ని చిల్లర మాటలని రోహిత్ దుయ్యబట్టారు. మెదక్ నియోజకవర్గంలోని సుడిగాలి పర్యటన చేసిన మైనంపల్లి రోహిత్ ఇటీవల వివిధ కారణాల వల్ల మృతి చెందిన కుటుంబాలు పరామర్శించి ఆర్థిక సహాయాన్ని చేశారు. కాంగ్రెస్ ప్రజల ప్రభుత్వం అని రోహిత్ తెలియజేశారు.
మొన్నటిదాకానేమో పక్కన నుంచి సిద్దిపేట ఎమ్మెల్యే వచ్చి మన మెదక్ని నాశనం పట్టించింది. నాశనం పెట్టించింది సరిపోగా ఇప్పుడు ఏమన్నాడు, రుణమాఫీ చేయంగానే రాజీనామా చేస్తాను. దమ్ముంటే రుణమాఫీ అయిన వెంటనే రాజీనామా చేయాలని చెప్పి కూడా మరి మేము డిమాండ్ చేస్తాం. వీళ్ళకి రాజీనామా చేసే దమ్ము ధైర్యం ఏమి ఉండదు. అన్ని కూడా అన్ని పనికిరాని బట్టాయించే మాటలు, ఏంటంటే పుల్లబెట్టే మాటలు. వీళ్ళకి రాజీనామా చేసే చేత కాదు, రాజీనామా చేసే దమ్ము లేదు, ప్రజల కోసం పనిచేసే ధైర్యం లేదు. కాబట్టి ఒకటే, మేము ఏదున్నా ప్రజల కోసం పనిచేస్తాం. మా మెదక్ని అభివృద్ధిలో సేవలో ముందుకు తీసుకుపోయే విధంగా మరి మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా పనిచేస్తామని చెప్పి మీ అందరూ కూడా తెలియజేస్తాం.